హాయ్ అండి. గవర్నమెంట్కి ఎక్కువ మొత్తంలో రైతుల నుండి ధాన్యం రావడం వలన 3 నెలల రేషన్ ఒకే నెలలో ఇస్తున్న సందర్భంలో చూడండి Boduppal ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారో ఇక్కడ వారి మాటల్లోనే వినండి.
చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం?
ఏం చెప్పము, ఏం చేయం, ఏడుపు ఒకటే తక్కువ ఉంది కూర్చొని ఈడ.
ఎందుకు? ఎందుకు? ఏ టైంకి వచ్చిండ్రు?
1 గంట నుంచి వచ్చినామమ్మా, 1 గంట నుంచి వచ్చినాము, ఇంతవరకు లైన్
2:30కు వచ్చినాం.
వామ్మో!
రాలే.
ఎందుకు లైన్ నడస్తలేదా?
లైన్ అంటే టోకెన్లు అంటుండు, టోకెన్ అంటే లైన్ అంటాడు.
ఏం లైనో ఏమో అది ఇక
ఆ!
ఒక తీరుగా చెప్తలేదు.
టోకెన్లు ఇస్తుర్రు, టోకెన్లు ఇస్తుర్రు.
3 రోజుల నుంచి తిరిగిపోతాను.
ఆ!
ఆ టోకెన్లు మొన్న శనివారం బేస్తారం వచ్చినాం.
ఆ!
బేస్తారం వస్తే శుక్రవారం శనివారం టోకెన్లు ఉన్నాయన్నారు. అవి అయిపోయినాయేమో అని ఇలా 2:30కు వచ్చినాం. 2:20కి వచ్చి కూర్చుంటే పొద్దున్న 70 మందికి ఇచ్చిరంట.
ఆ!
ఇప్పుడు 40 నెంబరు ఏమో నడుస్తుంది.
ఆ!
మరి మాకు ఇస్తారేమో అని కూర్చున్నాం ఈడ. ఏమి ఇస్తారో మరి ఇక మాకు వస్తుందా రాదో తెలియదు.
ఇంకా వస్తలేదు మాకు లైన్.
ఇంకెన్ని రోజులు కూర్చోవాలో తెలియదు. ఈడ కళ్ళు తిరిగినట్టు అవుతుంది నిజంగా చెప్తున్నాం మేమైతే ఎండకు.
ఎండకు వేడికి.
మొన్న వచ్చి 2 రోజులు తిరిగిపోయినాం. మళ్ళీ ఇప్పుడు
తిరుగుతున్నాం, వస్తున్నాం కానీ లైన్
వస్తున్నా అది లైన్ కావట్లే అస్సలే.
టోకెన్ ఎప్పుడు ఇస్తారు మరి?
ఇత్తడో ఇయ్యడో తెలియదు. నిన్న మొన్న ఇచ్చిండట టోకెన్ అంటాడు, లైన్
టోకెన్ అంటుండు, లైన్ అంటుండు.
అంటే ముందొచ్చి నిలబడితే ఇస్తారా టోకెన్?
అంటుండు. ఇచ్చిర్రు మరి మొన్నదాకా ఇచ్చిండు. ఆయన ఇయ్యనన్నాడు బాగానే సార్, కానీ మళ్ళీ ఎట్ట ఇచ్చిండు మరి ఆ ఇత్తా అని ఇచ్చిండు, మరి ఎట్ట ఇచ్చిండో తెలియదు ఇక.
డైరెక్ట్ ఇస్తానంటున్నారు ఇప్పుడు.
బుక్కెడు బుక్కెడు నీళ్ళు తాగుకుంటూ ఇక్కడ వస్తున్నాం కానీ లైన్ వస్తలేదు.
ఆ!
టోకన్లు ఇస్తారు, ఆ టోకన్లు అల్లనే అన్నది అల్లనే పుడుతున్నాయి టోకన్లు, కానీ మాకైతే వస్తలేవు.
ఆ!
ఇంత పొద్దున్న నుంచి కూర్చున్నాము, ఆకలి ఏంది, దూపు ఏంది, మాకు అన్నం పెట్టేటోడు ఎవడు, నీళ్ళు ఇచ్చేటోడు ఎవడు?
లైన్ అంటారు అక్క, అది అస్సలు కళ్ళు తిరుగుతున్నాయి అమ్మ
3 నెలలు అది 3 నెలలు అని ఇంతమందిని చంపుతుర్రు.
అసలు. 3 నెలలు ఎందుకు మరి? 3 నెలలు ఎందుకు అక్క? మాకు అర్థం కావట్లేదు.
ఆ!
3 నెలలు ఎందుకు చెప్పురి ఒక్కసారి, తెలుస్తలేదు మాకు నిజంగా. 3 నెలలు ఎందుకు ఇస్తాడు? ఒక నెల అయితే ఇంత ఇబ్బంది కదా. సన్న బియ్యం అని మొన్నటిదాకా తొక్కుకున్నాం, కొట్టుకున్నాం.
అవును.
ఒక్క నెల మంచిగా నిమ్మలంగా వచ్చినాయి. ఇక మళ్ళా ఇప్పుడు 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 3 నెలలు అనేసరికి ఇబ్బంది అవుతుంది, మస్తు ఇబ్బంది అవుతుంది.
ఎందుకు కొడతారు? నేనేమన్నా తప్పు చేస్తానా? అవునవును.
అరే ఏది?